జ్వాలా ద్వీపం ఆరవ భాగం అమరపాలుడి ఈ విచిత్ర ప్రవర్తన చిత్రసేనుడికి చాలా ఆశ్చర్యం కలిగించింది ఉగ్రాక్షుడు కోపంతో నిలువెల్లా కంపించిపోతూ చేతగల రాతి గదను పైకెత్తి జులిపిస్తూ ఏమిరా నీకేమైనా హఠాత్తుగా బుర్రతిరుగుడు వ్యాధి పుట్టుకొచ్చిందా ఈ గదతో ఒక్కటి మోది ఇప్పుడే దాన్ని సరిచేయగలమంటావా అంటూ గర్జించాడు అమరపాళ్ళు భయపడలేదు అతడు చిరునవ్వుతో ఉగ్రాక్షడి కేసి చూస్తూ నా చావు తర్వాత నీ చావుకు ఎంతో కాలం పట్టదు కపిలపురాన్ని ఆక్రమించుకున్న నాగవర్మ సంగతి నీకు తెలుసు కదా అతడికి సహాయం చేస్తున్న జ్వాలా ద్వీపవాసులు భయంకర పక్షులు నీ దేహం మీద వదిలిపోయిన గుర్తుల విషయం మర్చిపోకు అన్నాడు అమరపాలుడు తన గాయాలకు కట్టి ఉన్న కట్ల విషయమై హేళన చేస్తున్నాడని ఉగ్రాక్షుడు గ్రహించి భయంకరంగా హుంకరిస్తూ గదతో అతడి తల పగలగొట్టేందుకు ముందుకు అడుగు వేశాడు కానీ అంతలో చిత్రసేనుడు రాక్షసుడికి అమరపాలుడికి మధ్యగా వెళ్ళి నిలబడి ఆగు ఉగ్రాక్ష అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్టు వీడు వీడు ఈ మానవాధముడు నన్ను ఇంత హేళనగా మాట్లాడతాడా అంటూ ఉగ్రాక్షుడు కోరలు చాచాడు మానవులంటే అంత చులకనగా ఎప్పుడూ మాట్లాడకు ఇతడు మనకు తప్పక సహాయం చేస్తాడని నా నమ్మకం ఒకవేళ అలా కానప్పుడు నీ ఇష్టం వచ్చినట్టుగా అతన్ని హింసించవచ్చు అన్నాడు చిత్రసేనుడు చిత్రసేనుడు ఇలా అనగానే అమరపాలుడు నిలువెళ్లా పోతూ మహారాజా ఇది అన్యాయం మీరు నాకు ప్రాణదానం చేస్తామని వాగ్దానం చేశారు ఆ మాట నమ్మి నేను చెట్టు దిగి వచ్చాను లేకపోతే ఈ రాక్షసుల చేతుల్లో పడకుండా అక్కడే ఆత్మహత్య చేసుకుని ఉండేవాణ్ణి అన్నాడు నీకు ప్రాణాపాయం కలగదని నేను వాగ్దానం చేసిన మాట నిజమే కానీ నువ్వు అది అవకాశంగా తీసుకుని నా ప్రశ్నలకు ప్రత్యుత్తరం ఇవ్వకుండా ఆకాశం కేసి గుడ్లు మెటకరించే బెర్రిమొర్రి ముర్రి వేషాలు వేస్తున్నావు ఇలాంటి పరిస్థితుల్లో నా వాగ్దానం నిలుపుకోవాల్సిన అవసరం లేదు అన్నాడు చిత్రసేనుడు కఠినంగా క్షమించండి మహారాజా నేను ఈ క్షణం నుంచి మీ సేవకుణ్ణి రాజద్రోహి అయిన నాగవర్మ మీద నాకెలాంటి గౌరవం లేదు క్రూరముగా లాంటి జ్వాలాద్విపవాసులు నాకు మొదటి నుంచి ద్వేషమే కానీ నాగవర్మకు వెరిచి నేను వాళ్లలో చేరాను అన్నాడు అమరపాలుడు దీనంగా అలా అయితే దాచకుండా నీకు తెలిసినదంతా చెప్పు ధవళగిరి మీద దాడికి వెళ్ళిన నాగవర్మ సైన్యాల వెంట భయంకర పక్షులెక్కిన జ్వాలా ద్వీపవాసులు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు చిత్రశేనడు ఉండినా ఉండొచ్చు కపిలపురానికి ఆనుకుని ఉన్న అడవిలో దాదాపు నూరు భయంకర పక్షులు రౌతుల రౌతులతో పాటు స్థావరాలు ఏర్పరచుకున్నవి జ్వాలా ద్వీపవాసులకు బానిసలుగా నాగవర్మ తన ప్రజల్లో కొందరిని ఇచ్చాడు దానికి గాను వాళ్ళు అతడికి ఈ సహాయం చేస్తున్నారు అన్నాడు అమరపాలుడు ఈ భయంకర పక్షుల్ని చంపేందుకు సులువైన మార్గం ఏమైనా ఉందా అని అడిగాడు ఓ ద్రాక్షుడు తన గాయాలకు కట్టి ఉన్న కట్లను సర్దుకుంటూ లేకేం ఉన్నది వాటి ముక్కులకు గోళ్లకు చిక్కకుండా తప్పుకోగలిగితే వాటి మెడను ఒక చిన్న కత్తివేడితో తన తునకలు చేసి నరికి వేయవచ్చు మెడ విషయంలో వాటికి ఇతర పక్షులకు తేడా ఏమీ లేదు అన్నాడు అమరపాలుడు హా అంటూ ఉగ్రాక్షుడు పెద్దగా నవ్వి ఈసారి ఆ దుర్మార్గులు తటస్థపడితే నా ప్రతాపం చూపుతాను అంటూ జబ్బలు సాగాడు అంతలో కొందరు రాక్షసులు ప్రజలు గగ్గోలు పెడుతూ మహానాయక మహారాజా అంటూ అక్కడికి పరిగెత్తి రాసాగారు ప్రాణభీతితో హాహాకారాలు చేస్తూ తమను సమీపిస్తున్న ప్రజలకు ప్రజలను రాక్షసులను చూస్తూనే చిత్రసేండు మరేదో పెద్ద ప్రమాదం ముంచుకు వచ్చిందని ఊహించాడు మహారాజా జడలమర్రి దగ్గర పశువుల్ని మేపుకుంటున్న మా మీద భయంకర పక్షులు పులిరాయుళ్ళు వచ్చిపడ్డారు వాళ్ళు పశువుల్ని మనుషుల్ని ఎత్తుకుపోతున్నారు మేము కొద్ది మంది మాత్రం పారిపోయి వచ్చాం అంటూ గగ్గోలు గగ్గోలు గగ్గోలుగా అరిచారు ప్రజలు ఉగ్రాక్షుడి దగ్గరకు పరిగెత్తిపోయిన రాక్షసులు కూడా తమ నాయకుడితో ఇలాగే మొరపెట్టుకున్నారు కానీ వాళ్ళు పశువుల్ని మేపేందుకు వెళ్ళిన రాక్షసులు కాదు దొంగతనంగా వాటిని ఎత్తుకుపోయేందుకు వెళ్ళిన వాళ్ళు పులిరాయుళ్ళు అదే సమయానికి అక్కడికి రావటంతో వాళ్ల చేతుల్లో వీళ్ళు చావు దెబ్బలు తిన్నారు చిత్రసేన మనం పశువుల కాపర్లకు రక్షణగా వెళ్దామంటావా అని అడిగాడు ఉగ్రాక్షుడు నిరుత్సాహంగా వెళ్ళక చేసేదేమిటి ప్రజలను ఆ దుర్మార్గులు హింసిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా అన్నాడు చిత్రసేనుడు ఆ వెంటనే చిత్రసేనుడు జడలమర్రి ప్రాంతానికి బయలుదేరాడు ఉగ్రాక్షుడు ముఖంలో లేని గాంభీర్యాన్ని కనబరుస్తూ పదండి ఈ ఆ క్రూరుల్ని చిత్రవధ చేస్తాను అంటూ అతడి వెనుకగా నడిచాడు అందరూ కొంత దూరం చెట్లలో నడిచిన తర్వాత అమరపాళ్ళు ముందుకు వచ్చి చిత్రసేనతో మహారాజా నాదొక మనవి ఈ సరికే పులిరాయళ్ళు తమ పని ముగించుకుని వెళ్ళిపోయి ఉంటారు అలా కాక ఇంకా అక్కడ ఉన్నప్పటికీ మనం వాళ్ళను ఏమీ చేయలేం ఆ భయంకర పక్షులు వెంట ఉండగా వాళ్లను ఎదుర్కొనటం ఆత్మహత్యతో సమం అవుతుంది అన్నాడు ఉగ్రాక్షుడు ఇందుకు అవునున్నట్టు తల ఊపుతూ చిత్రసేన ఈ అమరపాళ్ళు దాంట్లో నిజం ఉన్నది మనం తొందరపడకూడదు రాత్రి జరిగిన అనుభవం గుర్తుంది కదా అన్నాడు వాళ్ళిద్దరూ అలా చెప్పిన తరువాత చిత్రసేనుడికి కూడా తను చేయబోతున్నది కేవలం దుస్సాహసమన్న అనుమానం కలిగింది అనవసరంగా తన అనుచరులు కొందరు రాక్షసులు ప్రాణాలు వదలటం తప్ప ద్వీపవాసులతో పోరు పెట్టుకుని తను చేయగలిగిందేమీ లేదని అతడు గ్రహించాడు అయితే తను రాజు అయి ఉండి తన పౌరులకు రక్షణ కలిగించలేని నిస్సహాయ స్థితిలో ఇంకెంతకాలం రాజ్య పరిపాలన చేయగలడు తన తండ్రి గారి రాజ్యం మీద దాడి వెడలిన నాగవర్మ అక్కడ విజయం సాధించగానే తన నగరం మీద వచ్చి పడకుండా ఊరుకుంటాడా ఇలాంటి సంశయాలతో భయాలతో చిత్రసేనుడు సతమతమవుతూ ఉండగా అమరపాలుడు మహారాజా నేను మీకు నమ్మిన సేవకుణ్ణి దూకమంటే అగ్నిలో అయినా దూకుతాను కనుక నా మాట నమ్మండి మనం ముందుగా కపిలపురం అడవులో స్థావరాలు ఏర్పరచుకున్న భయంకర పక్షుల్ని కపాటోపాయం ప్రయోగించి సర్వనాశనం చేయాలి అప్పుడు ఈ పులిరాయుళ్లను హతమార్చడం ఏమంత కష్టం కాదు అన్నాడు అక్కడ దాదాపు నూరు భయంకర పక్షులు ఉన్నాయంటావా వాటిని మనం ఎలా చంపగలం అన్నాడు చిత్రసేనుడు ఆ పక్షుల్ని చంపేందుకు ఒక సులువైన ఉపాయం ఉంది మహారాజా అన్నాడు అమరపాలుడు ఏమిటది అన్నాడు చిత్రసేనుడు ఈ సంభాషణ శ్రద్ధగా ఆలకిస్తున్న ఉగ్రాక్షుడికి కూడా ఆ ఉపాయం ఏమిటో వినాలన్న కుతూహలం కలిగి ఏమిటా ఉపాయం అమరపాల అన్నాడు ఎంతో ఆతృతగా అమరపాలుడు కోపంగా ఉగ్రాక్షుడి కేసి చూసి చిత్రసేనుడితో మహారాజా కపిలపురం దగ్గర ఉన్న అడవులో భయంకర పక్షులు కొన్ని ఉన్నవని చెప్పాను కదా అవి పెద్ద పెద్ద కొట్టాల్లో కాళ్లకు బలమైన గుడుసెలతో బంధింపబడి కట్టు కొయ్యలకు కట్టివేయబడి ఉంటాయి వాటిని సవారీకి ఉపయోగించే రౌతులు ఆ దగ్గరలో ఉన్న గుడిసెల్లో ఉంటారు ఆ పక్షులను కొట్టాల్లో ఉండగానే మనం చంపివేయాలి అన్నాడు బాగానే ఉంది కానీ చంపడం ఎలా అన్నదే సమస్య అన్నాడు చిత్రసేనుడు నిరుత్సాహంగా మహారాజా ఇందుకు ఒక ఉపాయం నేను ఆలోచించి ఉంచాను వాటిని అంటూ అమరపాళ్ళు చిత్రసేనుతో మెల్లగా ఏమో చెప్పబోయేంతలో ఎదురుగా ఉన్న చెట్ల చాటు నుంచి పెద్ద కోలాహలం వినబడింది చిత్రసేనుడు ఉగ్రాక్షుడు వాళ్ళ అనుచరులు అటు కేసి పరిగెత్తారు వాళ్ళు చెట్ల గుంపును చేరి ముందుకు చూసేసరికి ఒకనొక దృశ్యం వాళ్ళ కంటపడింది కొన్ని భయంకర పక్షులు గొర్రెలను ఆవులను గోళ్లతో పట్టుకుని కోడి పిల్లలను తన్నుకుపోయే గద్దల్లాగా ఆకాశంలోకి లేస్తున్నాయి పులి చర్మాలు ధరించిన వాళ్ళు వాటి రెక్కల మీద ఉండి పెద్దగా కేకలు పెడుతూ పారిపోతున్న పశుల కాపుర్ల మీదకి శూలాలను విసిరివేస్తున్నారు ఒక్కొక్క పులి చర్మం గాడి దగ్గర ఒక మోపెడు శూలాలు ఉన్నాయి పశువుల కాపర్లలో తెగించిన వాళ్ళు కొందరు నిలబడి ఒడిసెలతో వాళ్ళ మీదకి రాళ్ళు విసురుతున్నారు పశువులు అన్నీ వైపులకు చల్లా చెదురుగా పారిపోతున్నాయి ఈ భయంకర దృశ్యం చూసి చిత్రసేనుడు నిలువెల్లా కంపించిపోయాడు ఉగ్రాక్షుడు క్రోధంతో ఒక్కసారి ఒళ్ళు విదిలించుకుని గదను బలంగా భూమికి తాటించి గజ్జించిపోయేంతలో చిత్రసేనుడు అతన్ని వారిస్తూ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ క్రూర్లు మన మీద వచ్చిపడేలా నువ్వు అరిచి లాభం లేదు మనం ఇప్పుడు చేయగలిగిందల్లా గాయపడిన పశువుల కాపర్లకు కట్లు కట్టి ఇళ్లకు చేర్చటమే అన్నాడు చిత్రసేనుడు ఇలా అనగానే అతడి అనుచరులు కొందరు రాక్షసులు ముందుకు వెళ్ళబోయారు కానీ చిత్రసేనుడు వాళ్ళని ఆపి ముందు ఆ దుర్మార్గుల్ని అక్కడి నుంచి వెళ్ళిపోనీయండి అన్నాడు చూస్తుండగానే జ్వాలా ద్వీపవాసులు తమ వాహనాల మీద ఆకాశంలోకి ఎగిరిపోయారు వాళ్ళు దూరంగా కనబడకుండా పోయినంత వరకు ఆగి తర్వాత రాక్షసులు చిత్రసేనుడి అనుచరులు గాయపడ్డ వాళ్లకు కట్లు కట్టసాగారు ఉగ్రాక్షుడు నీరసంగా ఒక చెట్టు బోధకు చేర గెలగబడి చిత్రసేన నాకు ఏనాడు లేనిది ఎందుకనో కాస్త భీతి కలుగుతున్నది మన రాజ్యానికి ఈ మహమ్మారి గల పీడ విరగడ అయ్యే మార్గమేదో ఆలోచించాలి అన్నాడు చిత్రసేనుడు అమరపాలుడి కేసి తిరిగి అమరపాల జ్వాలా ద్వీప వాసుల్ని వాళ్ళ భయంకర పక్షుల్ని నాశనం చేసేందుకు ఏదో ఉపాయం ఉన్నదన్నావు ఏమిటది అని అడిగాడు ఆ భయంకర పక్షుల్ని అని కట్టివేయబడి ఉండే కొట్టాల్లోనే నాశనం చేయాలి అందుకు ఒకటే మార్గం అని ఉం అవి ఉండే కొట్టాలకు నిప్పు పెట్టడమే అన్నాడు అమరపాలుడు అది సాధ్యం అయ్యే పనేనా అని అడిగాడు చిత్రసేనుడు ఎందుకు సాధ్యం కాదు మహారాజా నా వెంట నలుగురు ఐదుగురు సైనికుల్ని పంపండి నేను కపలపురం అడవుల్లోకి వెళ్ళి కాపలిగాళ్లను కావలిగాళ్లను హతమార్చి ఆ పక్షుల్ని నిలువున దహించేస్తాను అన్నాడు అమరపాలుడు కథ ఇంకా ఉంది